కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ చాగంటి సోమయాజులు గారు రాసిన ఏలూరెళ్లాలి. పెట్టే బేడా తల కింద పెట్టుకొని హోల్డాలు విప్పుకొని చిన్న ఇంటర్ బోగిలో పై బెర్త్ మీద పడుకున్నాను. 11 అయిందో 12 అయిందో మహాస్వాతంత్రంగా గుంజి గుంజి ఎవరో లేపారు. ఆవలిస్తూ కళ్ళు విప్పి చూస్తే తెల్లని వితంతువు ఎవరో 40 ఏళ్లు మళ్ళిన మనిషి సగం నెరిసిన సకేశ కనపడ్డాది. కాళ్ళు చేతులు కూడదీసుకుని కూర్చుని చూస్తే బోగిలో ఇంకెవరూ లేరు. కిటికీలోంచి నిడదవోలు స్టేషన్ పోలిక కనపడ్డాది. ఎవరండి అని అడిగాను. ఆవిడ నవ్వుతో మొహం రెండు చక్కలు చేసుకుంటూ దిగబోయి అన్నది. పూర్తిగా ఎళ్ళబెట్టిన ఆవిడ నోట్లో విద్యుద్దీపం వెలుగుపడి అంగిట్లో దానిమ్మ మొగ్గలాగా కొండనాలిక కనపడ్డాది. యాపిల్ పళ్ళలా ఎర్రగా రక్తం చిమ్ముతూ బుగ్గల మీదకి తోసుకుపోయి కళ్ళు కూడుకుపోయాయి. మెత్తగా బొద్దుగా రెండు ఆరుద్ర పురుగుల్లాగా కిందికి వేలాడిన అధరోష్టం లోపల ముత్యాల కోవల్లాగా కింది పళ్ల వరుస మెరిసిపోతున్నది. ఎవరండి అని మళ్ళా అడిగాను. ముందు దిగు చెబుతాను అన్నది. కిందికి దూకాను. గోచి వేలాడిపోతూ కట్టు ఊడి పంచ జారిపోతూ ఉంటే నవ్వుతూ కుచ్చిళ్ళు పట్టుకుని ప్రమాదాన్ని కాపాడింది. నేను నివ్వెరపడి ఆమె చేతిలోంచి కుచ్చిళ్ళు లాక్కొని పంచ కట్టుకుని ఆమెను చూశాను. కాషాయ రంగు మైసూరు సిల్క్ పంచ మధ్య మధ్య జరీపోగులతో నల్లని వెడల్ పంచది కట్టుకుంది. బొద్దుగా గుండ్రంగా 5 అడుగుల ఎత్తు మనిషి. చాలా కాలం అయిపోయింది, మర్చిపోయావు కావును అన్నది. నా బుర్రకేమీ పాలుపోలేదు. బంధువర్గంలో అంత లేడీలాంటి వితంతువు నాకు కావలసింది ఎక్కడా లేదు. రెప్పవాల్చకుండా చూడటం ప్రారంభించాను. నీ కొడుకు భోజనానికి వెళ్ళాడు, అలా తెల్లబోతావేమిటి అన్నది. ఈవిడెవరు? నా కొడుకెవరు? నా కొడుక్కింకా 3 నెలలవాడు. పురిటికెళ్ళిన పెళ్ళాం పుట్టింట ఉన్నది. ఈవిడెవరు? ఈ దయ్యంలాంటి దేవత అనుకున్నాను. ఈ రాత వచ్చిన తర్వాత నువ్వు చూడనే లేదు. అవును, ఎలా పోలుస్తావు? చూసి అబ్బో 9 ఏళ్ళైంది, మనిషినంతా మారిపోయినాను అంటూ ఏడుపు మొదలుపెట్టింది. నన్ను ఇంకెవరో అనుకుని పొరపడుతున్నారు మీరు అంటూ చెప్పాను. నేనా పొరపడుతున్నానా? నువ్వు విజయనగరంలో చదువుకోలేదు? చదువుకున్నాను. నీ పేరు పురుషోత్తం కాదు? అవును. ఇప్పుడైనా పోల్చావా? ఆలోచించాను. ఎక్కడా స్ఫురణకి రాలేదు. ఆవిడ అంటున్నది, అవును, మగవాళ్ళవి రాతి గుండెలు, నెనరాపేక్షలు ఉండవు, జ్ఞాపకాలు ఉండవు. ఆడవాళ్ళ మనసులు అలా ఉంటాయా? అయ్యో, మళ్ళా ఎవరైనా వస్తారు, కూర్చొని 4 మాటలు మాట్లాడవు. మీ ఇంటి పేరు?
ఆ కాటికొచ్చింది, కులగోత్రాలు చెప్పుకోవలసి వచ్చింది. దైవికంగా ఇన్నాళ్ళకు కలిశాం కదా అని పొంగిపోతున్నాను. నీ పేరు తలుచుకుని రోజు లేదు. ఇంత అధరువు కలిగించావు, అంతే చాలు. అయితే పోల్చుకోలేవు అని ప్రశ్నించి వెర్రిమొహం పెట్టి మళ్ళీ ఏడవడం ప్రారంభించింది. ఇది ఎక్కడ కర్మం అని నిర్ఘాంతపోయి మొరడులా నిలబడ్డాను. చిన్న ఏడుపుతో మిళాయించి ఆవిడే మళ్ళీ ప్రారంభించింది. మొహం చూడగానే పోల్చి గుర్తుపట్టాను. పెట్ట మీద పేరు చదివి నిర్ధారణ చేసుకున్నాను. టి పురుషోత్తం బిఏ అని చదివాను. బిఏ పాస్ అయ్యావా అని సంబరపడ్డాను. అంత జ్ఞాపకం లేకపోయానా? అయితే ఓయ్, మీ ఇంటి పక్క ఆడిటర్ గారు ఉండేవారు, మర్చిపోయావా? ఆ మాటతో నా గుండె చెరువైపోయింది. మాణిక్యమ్మగారా ఎంత మారిపోయారు? నెత్తి నోరు కొట్టుకున్నాను. నాకప్పుడు 18వ ఏడు, ఇంటర్ చదువుతున్నాను. మా ఇంటి పక్క మేడలో ఆడిటర్ గారు ఉండేవారు. 60 ఏళ్ళ ఆయన. ఆయన రెండో పెళ్ళాం మాణిక్యమ్మగారు. 30-35 ఏళ్ళ ఆవిడ. పిల్లా పీచు లేక కర్ర కట్టి సన్నగా గాజుబొమ్మలా ఉండేది. వాళ్ళు మేము ఒక కుటుంబంలాగా ఉండేవాళ్ళం. మాణిక్యమ్మగారికి ఆ తరువాత వైధవ్యం, ఊబశరీరం, సగం నెరిసిన తల ప్రాప్తించాయి కాబోలు. ఓనాడు కాలేజీ నుండి 2 గంటలకు ఇంటికి వస్తూ ఉంటే మాణిక్యమ్మగారు పిలిస్తే వాళ్ళింటికి వెళ్ళాను. కూర్చోబోయ్ అంటూ మడత కుర్చీ వాల్చింది. చెమటగా ఉంటే పక్కనున్న విసనకర్ర తీశాను. నే విసురుతాను కూర్చో అంటూ ఆవిడ విసనకర్ర లాక్కుంది. ఇంకా నయం అన్నాను. తప్పులేదోయ్ అంటూ విసరడం ప్రారంభించింది. కాఫీ తాగి కాలేజీకి పోవాలి అంటూ లేచాను. ఇక్కడ తాగకూడదా ఏమిటి అన్నది. లోపలికి వెళ్ళి ప్లేట్లో 2 రసగుల్లాలు, వెండి గ్లాస్తో మంచినీళ్లు తెచ్చిపెట్టింది. హోటల్ నుండి తెప్పించారా అని అడిగాను. నేనే చేశానోయ్ అంది. మన ఆడవాళ్ల స్వాధీనంలో ఈ మిఠాయిలుంటాయనుకోలేదు. ఆవిడ విసురుతూ అట్టే చూసి, ఇక నువ్వు గడ్డం గీస్తూ ఉండాలోయ్ అంది. చిన్న నూగుగడ్డం అప్పుడే ప్రారంభమైంది. మంగళాడి చేత తీయించుకోవడానికి సిగ్గుపడి మానుకొస్తున్నాను. పెద్దవాడివయ్యావు, పిల్లని చూసి పెళ్లి చెయ్యాలి అన్నది. ఒళ్ళు చచ్చిపోయింది. మాట్లాడకుండా ముంగిలా తిన్నాను. రెండో రసగుల్లా మొహమెత్తింది. ఆవిడ లోపలికి వెళ్ళి మామిడికాయ తొక్కు పచ్చడి, కాఫీ తెచ్చిపెట్టింది. దాంతో లేచాను. ఏమీ తోచడం లేదు, 2 నిమిషాలు కూర్చోబోయి అన్నది. కాలేజీ ఈ పూట మాని. బాబోయ్ క్లాసు. ఆ మంచివాడు రద్దు అంటూ జబ్బు పట్టుకొని వాళ్ళ గదిలోకి లాక్కెళ్ళి తమలపాకులేసుకో చెబుతాను అన్నది. ఆవిడ దగ్గర బాగా చనువే. ఎప్పుడూ వేళాకోళాలు ఎక్సెక్కాలు ఆడుకుంటూ కలివిడిగానే ఉండేవాణ్ణి. ఒంటరిగా ఉండగా ఆవిడ అల్లరి పెడితే చెడ్డ లజ్జ వేసింది. తమలపాకులు వేసుకుని బయలుదేరాను.
కాలేజీకి ఇవాళ సెలవు పెట్టు అంటూ రెండు బుగ్గలు పట్టుకొని సాగదీస్తూ చేతులు రెండు నా భుజాల మీదకి జార్చి నన్ను తన మీదకి లాక్కుంటూ మంచం మీద కూర్చోబెట్టింది. నాకు తారకమంటుకుపోయింది. వాలకం తొలి నుంచి బోధపడుతూనే ఉంది. అప్పటికి నశాలమంటుకుంది. ఆడవాళ్లంటే అవస్థ ప్రారంభమైన మాణిక్యమ్మ గారిని మాత్రం ఆ దృష్టితో ఎప్పుడూ చూడలేదు. నాకు 18 ఏళ్ళు, ఆవిడకి చూస్తే 36 ఏళ్ళు. గుండెల్లో బితుకు పట్టుకున్నా గది విడిచి పోబుద్ది పుట్టలేదు. ముహూర్త పెళ్లి కూతుర్లా మొహం వేలాడేశాను. రేపీ గడ్డం తీయించబోయి నున్నగా పువ్వులా ఉండవలసిన మొహం గజ్జి కాకరకాయలా ఉంది అంటూ గడ్డాన్ని తడిమి, మొదటిసారి వెంట్రుకలు మెత్తగానే ఉన్నాయి అంటూ నా మొహాన్నెత్తి కళ్ళని సాసరలా చేసుకుని నాలోకి దృష్టి నిలబెట్టి, నేనిలా చేశానని ఎక్కడా చెప్పకే, నేనెలాంటి దాన్ని అనుకోకే, కుర్రవాడివి చనువుగా ఉన్నానని అవస్థ పెడుతున్నాను, మరేమనుకోకు అంటూ నన్ను పట్టుకొని ఊపేస్తూ, నీకు సైకిల్ కొనిపెడతాను, ఉంగరం చేయిస్తాను అని మొహమంతా ముద్దులతో తడిపేసింది. ఇంట్లో దొంగని గాదిలో పందుకొక్కుని ఎవరు పట్టుకోగలరు? ఆడిటర్ గారు ఆ తరువాత 5 నెలలున్నారు. ఆ కాలం నా జీవితంలో ఒక శృంగార ప్రబంధం. ఆ 150 రోజులు 150 సువర్ణ పుటలు. అందులో ప్రతి క్షణము ఒక అమృతభావం. ఆ ప్రబంధం అల్లికా జిగిబిగి అల్లసాని వారికి తాటాకుల మీద అక్షరాలుగా ఎందుకు మారతాయి? వెనక్కి తిరిగి చూస్తే నా జీవితం గొంగళితో నిండిన ములగ చెట్టు. ఆ తరుశాఖల్లో 5 మాసాలు 5 తేనె పట్లు. మా ఎడబాటు పెద్ద ట్రాజడీ. సెలవులకి స్వగ్రామం వెళ్ళి కాలేజీ తీయగానే తిరిగొస్తే వాళ్ళు బదిలీ అయి పైగ్రామం వెళ్ళిపోయారని తెలిసింది. మళ్ళా వాళ్ళ పత్తా తెలియలేదు. ఆ తరువాత ఆవిడ కోసం నేను పడ్డ యాతన అంతా రాస్తే చక్కని విరహ కావ్యాలవుతాయి. ఎప్పుడైనా జాగ్రత్తగా రాయాలి. బిఏ పాస్ అయి సర్వీసు కమిషన్లో ఒడ్డెక్కి గవర్నమెంట్ ఉద్యోగం కాగానే నచ్చిన పిల్లని పెళ్ళాడాను. ముహూర్తపు గదిలో లజ్జావనత వదనయైన పెళ్ళాన్ని చూస్తే నేను మాణిక్యాంబగారి దగ్గర పడ్డ అవస్థ మాణిక్యాంబగారు జ్ఞాపకం వచ్చి పెళ్ళాన్ని దగ్గర పెట్టుకొని మాణిక్యాంబగారిపై మనసు లగ్నం చేసుకుని బాధపడ్డాను. ఈనాడు ఆవిడ ప్రత్యక్షంగా నిలబడితే పోల్చుకోలేని పరిస్థితి వచ్చింది. ఎంత మారిపోయారు అన్నాను. 9 ఏళ్లయింది, అవస్థలన్నీ మారిపోయాయి. అంతా భగవత్ సంకల్పం. ఆఖరికి ఇలా కలిసాం. ఎక్కడికి వెళ్తున్నావు అన్నది. బెజవాడ. ఎందుకు? అక్కడ నాకు ఉద్యోగం. ఇకనే దగ్గరలోనే ఉన్నావు. పెళ్ళయిందా? నాకిద్దరు పిల్లలు, ఏణార్థం అమ్మాయి, 3 నెలల అబ్బాయి. పెళ్ళానికి ఇద్దరూను, నీకు ముగ్గురు. ముగ్గురా? అవును, నాకో చక్కదనాల కొడుకుని కన్నావు. నా ఒళ్ళంతా గగురు పొడిచింది.
9 ఏళ్లవాడు. సామ్యం చెప్పినట్టు వచ్చింది నీ మూడు మూర్తులు. వచ్చాక చూద్దుగాని. ఎలాగో నన్ను ఉద్ధరించావు. నీ వరప్రసాదం ఉండబట్టి ఆయన గడించిన డబ్బు పిత్రార్జితం దఖలుపడ్డాయి. లేకపోతే నా మరుదులు ముండం చేసి మూల కూర్చోబెడుదురు అన్నది ఆవిడ. ఏ ఊళ్ళో ఉన్నారు? మాది అసలు ఏలూరోయ్. అక్కడే నేను మేడ వేయించాను. నీ కొడుకు బాగా అదృష్టవంతుడు. 10,000 కగోరాలున్నాయి. 15,000 కొబ్బరికాయ వస్తుంది. 90 పుట్ల ధాన్యం వస్తుంది. ఇంటికి రా చూద్దుగాని. హోటల్లో పూరీలు తిని కాఫీ తాగి వచ్చాడు అబ్బాయి. అమ్మా, నువ్వు పళ్ళైనా తినవా అంటూ తల్లి ఒళ్ళోకెళ్ళాడు. సరిగ్గా నా కొడుకు, సరిగ్గా నా ప్రతిబింబం. నాకు 18 ఏళ్లప్పుడు నాకన్నా 18 ఏళ్ల పెద్దదానికి నాకు తెలియకుండా పుట్టి నన్నెరగని ఎరగలేని నా కొడుకు 9 ఏళ్లాయి ఏలూరులో పెరుగుతున్నాడు. అబ్బాయిని చూసావా అన్నదావిడ. చూడకేం, కళ్ళలోకి పంచప్రాణాలు వచ్చి వత్సని వాత్సల్యంతో చూశాయి. ఇలారా అంటూ పిలిచాను. చనువుగా దగ్గరకొచ్చాడు. చీరదీసుకుని పరిష్వంగ సుఖమనుభవించాను. మాణిక్యాంబగారు ముక్కుకు గుడ్డ పట్టుకొని వలవలా ఏడ్చారు. ఏం చదువుతున్నావు నాయనా అన్నాను. సెకండ్ ఫామ్ అన్నాడా అబ్బాయి. వాడితో నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడగలవా? 3 ఏళ్ల నుండి కిరస్తానీ మాస్టర్ని పెట్టి చెప్పిస్తున్నాను అన్నదావిడ. I'm below 10, తప్ప రైటా చెప్పండి చూద్దాం అన్నాడా అబ్బాయి. నిజంగా సమస్యలో పడ్డాను. రైటులాగే కనపడుతున్నది, తప్పేమో అని భయం వేస్తున్నది. బిఏలు ఎందుకు పాస్ అయ్యానా అనిపించింది. ప్రొఫెసర్లు సరైన ఇంగ్లీష్ చెప్పగలిగితేనా కాలేజీల్లో? నువ్వే చెప్పు బాబు అన్నాను. శుద్ధ తప్పు, I'm under 10 అనాలి. ఆ సంగతి మా మాస్టర్ గారికి తెలిసింది కాదు అంటూ కిచకిచా నవ్వాడా అబ్బాయి. అయితే ఎప్పుడొస్తావు ఏలూరు అన్నదావిడ. రేపు ఆఫీసుకు పోవాలి, ఆదివారం వస్తాను. నేను స్టేషన్కి వస్తాను. రా నాయనా. అబ్బాయి ఆవులిస్తూ నిద్రమొహం పెట్టాడు. మీద హోల్డాలు దింపి కింద బెర్తు నుండి పరిచి అబ్బాయిని పడుకోబెట్టి మీద చెయ్యి వేసి కూర్చున్నాను. కైకారం వచ్చే వరకు ఏవేవో కబుర్లు చెబుతూ సంతోషం కలిగించాడు. ఊరు ఇంకా రాకుండానే కళ్ళు మూసుకుని గుర్రు పెట్టాడు. దెందులూరు వచ్చింది. దగ్గర పడిపోయింది. ఆదివారం రావాలి సుమా అంటూ కళ్ళ ఆడించింది ఆవిడ. ఏముంది, 7 నిమిషాల్లో ఏలూరు వచ్చింది. ఇద్దరినీ గేటు దాకా దిగబెట్టి బండివాడికి అప్పచెప్పాను. వెళ్ళొస్తాము అన్నది ఆవిడ. ఆదివారం వస్తారా అన్నాడు కొడుకు. ఏలూరు వెళ్ళాలి. కథా ప్రపంచంలోని శ్రోతలు చాగంటి సోమయాజులు గారు రాసిన ఏలూరెళ్లాలి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.